హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, పేపర్ కటింగ్ చేసి పెట్టాను. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా కట్ చేయండి అని. అలాగే మెయిన్ డాట్ కూడా చూపిస్తానని చెప్పాను కదండి వీడియోలో. సో మెయిన్ డాట్ని అయితే మనం ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. ముందుగా మనం షోల్డర్ని ఇలా సెంటర్లోకి పట్టుకోవాలన్నమాట. ఇలా సెంటర్లోకి పట్టుకుని స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకుని ఒక చిన్న మార్కింగ్ చేసేసుకోవాలండి. అది మెయిన్ డాట్ కోసం. అలాగే ఉక్సులు తాళ్ళు పట్టి దగ్గర కూడా మనం చిన్నగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది సైడ్ డాట్స్ కోసం. అలాగే చంకలో భాగానికి అయితే అవసరం లేదండి. ఈ రెండింటికి మధ్యలో నుంచి చంక భాగంలో కుట్టు అనేది వేసేయచ్చు అనమాట. ఆ డాట్ ఈజీగా వేసేయచ్చు. సో ఇప్పుడు ఒక పార్ట్ తీసుకున్నానండి. ఒక పార్ట్ తీసుకుని మెయిన్ డాట్కి మనం చిన్న డాట్ పెట్టాం కదా, దానికోసం ఇలా ఫోల్డ్ చేసుకుని జాగ్రత్తగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం మామూలుగా బ్లౌజ్కి అయితే కొంచెం పొడవుగా వేసుకుంటాం కదా, వీళ్ళు ఎక్కువ తేలొద్దు, పైకి నీట్గా అలా తేలొద్దు అని చెప్పేసి చెప్పారు కాబట్టి మనం చిన్న డాట్ వేసుకోవాలన్నమాట. చాలా చిన్నది వేసుకోవాలి. కాకపోతే క్లాత్ని ఎక్కువ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పొట్టిగా వేసాను చూసారా, చాలా కిందకి వేసాను. అది ఒకటిన్నర ఇంచు లేదా టూ ఇంచెస్ అలా ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువ లేదండి. కాకపోతే క్లాత్ని మాత్రం ఎక్కువ ఫోల్డ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఎక్కువ ఫోల్డ్ చేస్తే ఈ విధంగా క్లాత్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే చెస్ట్ అనేది బాగా పైకి అనేది తేలదు. ఇది మనం కస్టమర్ ఇష్టానుసారం కుడుతున్నామండి. కస్టమర్కి అలా ఇష్టం కాబట్టి మనం అలాగే కుట్టివ్వాలి. లేదా మనకి వచ్చినట్టుగా మనకి నచ్చినట్టుగా కుట్టేస్తే వాళ్ళు వేసుకోరు, పక్కన పెట్టేస్తారు. అలాగే మనల్ని అంటారనమాట, పక్కన పెట్టేసామండి కుట్టలే, మీరు కుట్టింది సరిగా బాగాలేదు అని చెప్పేసి అంటారు. వాళ్ళు ఎలా అడిగితే మనం అలా కుట్టించామనుకోండి, ఇంకా కస్టమర్ ఇంకెక్కడికే వెళ్ళరు, మన చుట్టూనే తిరుగుతారనమాట. ఈవిడ అలాగే చాలామంది దగ్గర కుట్టించుకున్నారటండి. ఎవరైనా సరే వాళ్ళ ఇష్ట ప్రకారం అంటే ఈ డాట్ పొడవుగా పెట్టేస్తున్నారనమాట. చూపించారు ఆవిడ ఆది బ్లౌజ్ కూడా డాట్ పొడవుగా పెట్టడం వల్ల చెస్ట్ ఎత్తుగా పైకి ఎత్తుగా నిలబడినట్టుగా కనిపిస్తుందంట. ఆవిడకి అలా నచ్చట్లేదంట. సో ఇలా కుట్టించాను నేను. ఒక ఫస్ట్ బ్లౌజ్ అయితే ఒకటి ఇలాగే కుట్టిస్తే ఆవిడకి బాగా నచ్చింది. కస్టమర్ మెచ్చుకుంటే హ్యాపీయే వేరు కదండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.